చరిత్రలో కేవలం రెండోసారి మాత్రమే గెలిచిన మంగళగిరి నియోజకవర్గంలో మంత్రి, స్థానిక ఎమ్మెల్యే నారా లోకేష్ సత్తా చాటుకున్నారు. గత ఎన్నికల్లో 90,000కు పైగా ఓట్ల మెజారిటీతో గెలిచిన లోకేష్ ఇప్పుడు తన విజయాన్ని, టీడీపీ విజయాన్ని సుస్థిరం చేసుకునే పనిలో ఉన్నారు. ఇందుకోసం టీడీపీ సభ్యత్వ నమోదును సవాల్గా తీసుకుని రికార్డు సృష్టించారు. రాష్ట్ర వ్యాప్తంగా జరిగిన టీడీపీ సభ్యత్వాల నమోదులో మంగళగిరి అసెంబ్లీ నియోజకవర్గం ప్రత్యేకత చాటుకుంది. చాలా ఏళ్ల విరామం తర్వాత టీడీపీ గెలిచిన ఈ సీట్లో ఈసారి నారా లోకేష్ ప్రభావం స్పష్టంగా కనిపిస్తుంది. గతంలో ఎప్పుడూ లేని విధంగా ఏకంగా 1,00,000 మంది తాజాగా మంగళగిరి నుంచి టీడీపీ సభ్యత్వం తీసుకున్నారు. నియోజకవర్గ చరిత్రలోనే ఇదొక రికార్డని టీడీపీ వర్గాలు చెబుతున్నాయి. అదే సమయంలో 1,00,000 కడితే ఇస్తున్న శాశ్వత సభ్యత్వాల విషయంలోనూ రాష్ట్రంలోనే మంగళగిరి మొదటి స్థానంలో నిలిచిందని పార్టీ వర్గాలు ప్రకటించాయి. పార్టీ సభ్యత్వాలను ఎవరూ బలవంతంగా చేయించలేరు. ప్రజలు ఆసక్తి చూపిస్తేనే అది సాధ్యమవుతుంది. మంగళగిరి విషయంలో నారా లోకేష్ పెడుతున్న శ్రద్ధ, అక్కడి ప్రజలకు అందుబాటులో ఉంటున్న వైనం ప్రజల్ని ఆకట్టుకుంటుంది. కుల మత వర్గాలకు అతీతంగా లోకేష్ పై మంగళగిరిలో అభిమానం కనిపిస్తుంది. లోకేష్ కూడా ఓ పద్ధతిలో పార్టీ వ్యవహారాలను నడిపిస్తున్నారు. దీంతో పాటు పార్టీ అధికారంలో ఉందన్న అహంకారం ద్వితీయ శ్రేణి నేతల్లో రాకుండా చూస్తున్నారు. వారిని కూడా ప్రజలకు జవాబుదారీ చేస్తున్నారు. ఇది గ్రామాల్లో టీడీపీపై మరింతగా అభిమానం పెంచుకోవడానికి కారణమవుతుంది. ఇవన్నీ కలిసొచ్చి మంగళగిరిలో భారీగా టీడీపీ సభ్యత్వాలు నమోదైనట్టు తెలుస్తోంది. గుంటూరు జిల్లాలో అత్యధికంగా ఓటర్లున్న నియోజకవర్గం మంగళగిరి. గత ఎన్నికల్లో పోలైన ఓట్లలో 66% ఓట్లు లోకేష్ కే పడ్డాయి. దాదాపుగా 1,70,000 ఓట్లు వచ్చాయి. ఓట్లు వేసిన వారంతా టీడీపీ సభ్యులు కాదు, కానీ వారిలో 1,00,000 మందికి పైగా టీడీపీ కుటుంబంలో భాగమయ్యేలా చేయడంలో నారా లోకేష్ సక్సెస్ అయ్యారు. కార్యకర్తలకు అండగా ఉంటారన్న భరోసాతో రికార్డు స్థాయి సభ్యత్వాలు నమోదయ్యాయి.